శ్రీమద్ రామాయణం సుందరకాండం 36వ సర్గం. హనుమంతుడు సీతాదేవికి రామముద్రికను సమర్పించుట, ఆమెపై శ్రీరామునకు గల ప్రేమను వివరించి ఆమెను ఊరడించుట. మహా తేజశాలియు వాయుసుతుడును అయిన హనుమంతుడు సీతాదేవికి తనపై ఇంకను విశ్వాసము దృఢపడుటకై వినయముతో మరల ఇట్లు పలికెను. ఓ మహాభాగ్యశాలిని దేవి, నేను వానరుడను, ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని దూతను. శ్రీరామనామాంకిత అయిన ఈ ఉంగరమును చూడుము. నాపై నీకు విశ్వాసము కుదురుకొనుటకై మహాత్ముడైన శ్రీరాముడు దీనిని ఇయ్యగా నేను తీసుకొని వచ్చి తిని. ఊరడిల్లుము, దుఃఖములన్నీ తొలగి నీకు శుభములు కలుగును. ఆ కపివరుడు ఇట్లు పలికి సీతాదేవికి ఆ అంగుళీయకమును సమర్పించెను. జానకీదేవి తన భర్త కరస్పర్శకు నోచుకొనిన ఆ అంగుళ్యాభరణమును గ్రహించి దానిని పరికించి చూచుచూ భర్తను పొందిన దానివలే మహానందభరితురాలయ్యెను. కన్నుల పండుగ గావించుచు వెలుగులతో నిండిన ఆమె ముఖము రాహువు నుండి విముక్తుడైన చంద్రుని వలె ఒక్కసారిగా ప్రసన్నమయ్యెను. నిర్మల హృదయ అయిన ఆ సీతాదేవి తన పతి సందేశ ప్రాప్తిచే సంతోషముతో పొంగిపోయినదై సిగ్గుదొంతరులలో మునిగిపోయెను. ప్రియవచనములతో సమ్మానించుచు ఆమె ఆ కపివరుని కొనియాడెను. ఓ వానరోత్తమ, నిజముగా నీవు ఎంతయో పరాక్రమశాలివి, మిక్కిలి సమర్థుడవు, పరమప్రాజ్ఞుడవు. అందువలనే నీవు రాక్షసులకు ఆయువు పట్టైన ఈ లంకలో ఒంటరిగా ప్రవేశింపగలిగితివి. శతయోజనముల విస్తీర్ణము గలదై భయంకర మకరములకు ఆలవాలమైన ఈ మహాసాగరమును గోష్పాదమంతగా భావించి ఒక పిల్ల కాల్వ వలె అవలీలగా లంఘించితివి. యథార్థముగా నీ పరాక్రమము ఎంతేని శ్లాఘనీయం. ఓ వానరశ్రేష్ఠ, రావణుడనిన నీకు భయము గాని తత్తరపాటు గాని ఏమాత్రమూ లేవు. కనుక నిజముగా నీవు సామాన్య వానరుడవు కావు. ఓ కపివర, మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను పంపెను. కనుక నాతో సంభాషించుటకు నీవు యోగ్యుడవు. సాటిలేని పరాక్రమము గల శ్రీరాముడు ఎవ్వరినైనను బాగుగా పరీక్షింపక పరాక్రమమును తెలిసి కొనకుండా దూతగా ఎక్కడికి పంపడు. విశేషించి నా యొద్దకు అసలే పంపడు. సత్యపరాక్రముడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడును, సుమిత్రానందవర్ధనుడు, మహా తేజస్శాలి అయిన లక్ష్మణుడును క్షేమముగా ఉండుట నా అదృష్టఫలమే. శ్రీరాముడు క్రుద్ధుడైనచో పైకెగసిన ప్రళయాగ్ని జ్వాలల వలె సాగరమే హద్దుగా గల ఈ సమస్త భూమండలమును దహించి వేయగల సమర్థుడు. అయినను అట్లెందుకు చేయుటలేదు? ఆ రామలక్ష్మణులు దేవతలను సైతం నిగ్రహింపగల సమర్థులే. కానీ నా దుఃఖములకే అంతము లేదని నేను భావింతును. శ్రీరాముడు వ్యధకు గురియగుట లేదు కదా, పరితపించుట లేదు కదా. ఆ పురుషోత్తముడు నన్ను పొందుటకై చేయవలసిన కార్యములకు సన్నద్ధుడగుచున్నాడా?
రాజకుమారుడైన శ్రీరాముడు నిస్పృహకు భ్రాంతికి లోనై అన్యమనస్కుడై పనులలో పొరపాటు పడుటలేదు గదా? ఆయన ప్రయత్నశీలుడై కార్యములను ఆచరించుచున్నాడా? శత్రుభయంకరుడైన శ్రీరాముడు మిత్రుల విషయమున సౌహార్దముతో సామ దాన ఉపాయములను, శత్రువుల విషయమున జయేచ్ఛతో దాన భేద దండోపాయములను అవలంబించుచున్నాడా? అతడు మిత్రులను సమకూర్చుకొనుచున్నాడా? మిత్రులు కూడా ప్రత్యుపకారము చేయుటకై ఆయనను చేర్చున్నారా? ఆయన మిత్రులందరూ మంచివారేనా? వారు ఆయనను గౌరవించువారేనా? రాజకుమారుడైన శ్రీరాముడు దేవతల అనుగ్రహమునకై వారిని ప్రార్థించుచున్నాడా? తన వంతు పురుష ప్రయత్నమును చేయుచున్నాడా? దైవము యొక్క అనుకూల్యమును సంపాదించుచున్నాడా? ఓ వానరా, నా ఎడబాటు వలన ఆయనకు నాపై ప్రేమ తొలగిపోలేదు కదా? ఆయన నాకు ఈ ఆపదల నుండి విముక్తిని కలిగించును కదా? శ్రీరాముడు ఎల్లప్పుడూ సుఖములలో తేలియాడినవాడు, ఆయన కష్టమను మాటనే ఎరుగడు. అట్టి ప్రభువు ఇప్పుడు అంతులేని దుఃఖముల పాలై కుంగిపోవుట లేదు కదా? కౌసల్య సుమిత్రా భరతుల క్షేమ సమాచారములు అప్పుడప్పుడు తెలియచున్నవి కదా? సర్వలోక పూజ్యుడైన శ్రీరాముడు నా కారణముగా పరితపించుట లేదు కదా? కార్యాంతర మగ్నుడై ప్రభువు నాకు విముక్తిని ప్రసాదించునా? భరతుడు అన్నయ్యైన శ్రీరాముని ఎడ అనన్య భక్తి పరిపూర్ణుడు. అతడు మంత్రుల పర్యవేక్షణలో సురక్షితమై అజేయమైన అక్షౌహిణి సేనను ఈ రాక్షసుల బారి నుండి నన్ను కాపాడుటకై ఇచ్చటికి పంపునా? శ్రీమంతుడు వానరాధిపతి అయిన సుగ్రీవుడు దంతములు నఖములు ఆయుధములుగా గల వానరవీరులను వెంట నిడుకొని నా కొరకై ఇటకు వచ్చునా? సుమిత్రానందనుడును అస్త్రవిద్యలయందు ఆరితేరినవాడును మహాశూరుడును అయిన లక్ష్మణకుమారుడు తన శర పరంపరలతో ఈ రాక్షస హతకులను చీల్చి చెండాడును కదా. భయంకరముగా నిప్పులు గ్రక్కు శరజాలముతో బంధుమిత్ర పరివార సహితముగా రణరంగమున రావణుడు నిహతుడగుటను అతి త్వరలో నేను చూడగలనా? బంగారు వన్నెతో పద్మ పరిమళములతో ఆహ్లాదకరమైన ఆ శ్రీరాముని ఆసనము, ఆ శ్రీరాముని ఆననము నా ఎడబాటు కారణముగా నీరు ఇంకిపోయిన పిమ్మట ఎండ తీవ్రతకు కమిలిపోయిన పద్మము వలె శోకదీనమై వాడిపోలేదు కదా. పితృవాక్య పరిపాలన అను ధర్మమును పాటించుటకై శ్రీరాముడు రాజ్యమును సైతము త్యజించునప్పుడు కానీ, తనతో పాటు నన్నును నడిపించుచు అడవులకు తీసుకొని వచ్చినప్పుడు కానీ ఆయన వ్యధ చెందలేదు, భయపడలేదు, శోకమునకు గురి కాలేదు. అయితే నేను దూరమైనందున ఇప్పుడు ఆయన ధైర్యము సడలలేదు కదా.
మా దంపతుల అన్యోన్యానురాగములు అనన్యములు. ఈ విషయమున ఆయనకు తల్లిదండ్రులు, బంధువులు మరి ఎవరునూ నాతో సమానులు గాని అధికులు కాని కారు. నాకు ప్రాణప్రియుడైన అట్టి శ్రీరాముని వృత్తాంతమును వినునంతవరకే నేను జీవించి ఉండగోరుదును. సీతాదేవి ఆ హనుమంతునితో ఈ విధముగా సహేతుకమైన మధుర వచనములను పలికిన పిమ్మట శ్రీరామునకు సంబంధించిన మనోహర విషయములను మారుతి నుండి మరల వినగోరినదై మిన్నకుండెను. జానకీదేవి పలికిన మృదు మధుర వచనములను విని మహాపరాక్రమశాలి అయిన మారుతి వినమ్రుడై అంజలి ఘటించి ఆమెతో ఇట్లు నుడవసాగెను. ఓ కమలలోచన, నీవు ఈ లంకలో ఉన్న సంగతి శ్రీరామునకు ఏ మాత్రమూ తెలియదు. అందువలన ఇంద్రుడు శచీదేవిని తీసుకొని వచ్చినట్లుగా రాముడు నిన్ను కొనిపోలేదు. నా వచనములను విన్నంతనే రాఘవుడు శీఘ్రముగా వానర భల్లూక గణములతో కూడిన మహాసైన్యమును వెంట నిడుకొని రాగలడు. శ్రీరాముడు అక్షోభ్యమైన మహాసముద్రమును, క్షోభింపజేయుటకు అలవి కాని మహాసముద్రమును తన బాణ పరంపరతో స్తంభింపజేసి లంకానగరమునందరి రాక్షసులనందరినీ భస్మమనర్చును. ఆ సమయమున సురాసురులెవ్వరైనను కడకు యముడైనను తన మార్గమునకు అడ్డు తగిలినచో శ్రీరాముడు వారిని కూడా చంపివేయును. పూజ్యురాలా జానకీదేవి, నీవు కనపడకపోవుటచే శోకాకులుడైన శ్రీరాముడు సింహముచే పీడింపబడిన ఏనుగు వలె మనశ్శాంతిని పొందుటలేదు. ఓ దేవి, ఓ దేవి వైదేహి, శ్రీరాముడు చక్కని నయన శోభలు కలవాడు, మిక్కిలి సుందరుడు, అందమైన కుండలములను ధరించెడివాడు. పూర్ణచంద్రుని పోలు ఆ రాముని ముఖమును నీవు అతి త్వరలోనే దర్శింపగలవు. ఇది ముమ్మాటికి నిజం. మలయ పర్వతము మీద, మేరుగిరి పైన, వింధ్యాచలము మీద, మందరాద్రి పైన, దర్దుర శైలము మీద, కడకు మా ప్రాణములను నిలుపునట్టి ఫలమూలములపైన ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను. ఓ వైదేహి, ఐరావతముపై ఆసీనుడై ఉన్న ఇంద్రుని వలె ప్రస్రవణ పర్వతముపై విరాజిల్లుచున్న శ్రీరాముని అతి శీఘ్రముగా చూడగలవు. మానవుడు రాఘవుడు ఎన్నడూనూ మద్యమాంసములను ముట్టడు. వనవాసులైన వానప్రస్థులకు విహితములైన సాత్వికములైన వన్యఫలములను కందమూలములను 5 భాగములుగా చేసి వాటిలో 5వ భాగమును ప్రతి దినము శరీరధారణ నిమిత్తం తగినంత మాత్రమే భుజించును. నీ మీదనే మనస్సును లగ్నమొనర్చి తదన్యమును మరచిన శ్రీరాముడు తన శరీరముపై వ్రాలెడి అడవి ఈగలను, దోమలను, తిరుగాడెడి పురుగులను ఏమాత్రం పట్టించుకొనడు. నరోత్తముడైన శ్రీరాముడు ఎల్లప్పుడూ నీ ధ్యాసలోనే మునిగి శోకాకులుడై ఉండును. నిన్ను చేరు కోరికతో ఇక దేనిని గురిచియు ఏమాత్రము ఆలోచింపడు. శ్రీరాముడు నిద్రనే ఎరుగడు. ఎప్పుడైనను ఒక కునుకు వచ్చినచో సీతా సీతా అను మధుర వచనముల పలవరింతలతో ఉలికిపడి లేచును.
ఏదైనా ఒక ఫలమును కానీ పుష్పమును కానీ మనోహరమైన మరి ఒక వస్తువును కానీ చూచినప్పుడు ప్రియా ప్రియా అని బహువిధముల పలుకుచూ నిట్టూర్పులను విడుచుచుండును. ఓ దేవి, ఓ జానకీదేవి, మహాత్ముడైన ఆ రాజకుమారుడు సర్వదా సీతా సీత అని పలవరించుచు నీ కొరకై పరితపించుచున్నాడు. అతడు కఠిన నియమములను పాటించుచు నిన్ను పొందుటకే ప్రయత్నించుచున్నాడు. శ్రీరాముని గుణ సంకీర్తన శ్రవణ ప్రభావమున వైదేహి శోకము తొలగిపోయెను. కానీ శ్రీరాముడు శోకమగ్నుడైన విషయములను విని ఆమెయు మరల శోకమగ్నమయ్యను శోకమగ్నయయ్యను మగ్నయ అయ్యెను. శరత్కాల ప్రారంభమున మేఘములచే కప్పబడిన చంద్రుడు ప్రకాశింపడు. మేఘములు తొలగినంతనే పూర్ణచంద్రుడు ఆహ్లాదకరుడై ప్రకాశించుచున్నట్లు సీతాదేవి శ్రీరాముని గుణ సంకీర్తన వినినంతనే ప్రసన్నమైన ముఖముతో శరత్కాల రాత్రి వలె శోభిల్లుచుండెను. సీతాదేవి స్థితియు శరత్కాల రాత్రి వలె ఒప్పుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షట్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 36వ సర్గం సమాప్తం.